మనిషి కాకపోతే కొళ్ళే కనపడతాయి. ఓయ్ బాబోయ్, ఏమండి ఏమండి చింతామణి గారు, మీరు ఆడవద్దు పాడవద్దు, లోపల ఏదో చప్పుడవుతుంది.
ఏంటండి? ఏమైందండి? లోపలికి సప్పుడవుతుందా? వెళ్ళి చూసి రమ్మంటారా?
రమ్మనండి.
సరే, నేను చూసి వస్తా.
అనవసరంగా వచ్చాను, ఎరక్కపోయి వచ్చానమ్మా, ఇరుక్కుపోయాను.
పోయి వచ్చానమ్మా, ఇరుక్కుపోయాను.
ఏమన్నా సుబ్బారావు గారు, మీరు ఎవరికి వచ్చిందండి?
ఓయ్, లోపలైతే నోటుకొచ్చినట్టు వాగేసినప్పుడు ఎలాగా? ఏమండి చింతామణిగా ఎక్కడున్నారు?
ఏమండి ఎక్కడ ఉన్నారండి?
నేను ఇక్కడున్నారా?
మా ఇంట్లో ఉన్నారండి.
ఏమండి మీ అమ్మని పిలండి.
ఏమండి? మా అమ్మ ఎందుకండి?
ఆ దరిద్రముడికి రూపాయి ఇచ్చాను.
మా అమ్మకు రూపాయి ఇచ్చారా?
ఇచ్చి డబ్బులు లేపలేదు. అర్ధ రూపాయి తీసుకుని అర్ధ వచ్చి మనండి బాబు, నేను కొత్త వాళ్ళు సరిపోయి లారీ ఎక్కేస్తాను నేను.
అబ్బబ్బబ్బబ్బా, ఎందుకండి కంగారు?
ఏమని
దేనికా భయం? అబ్బబ్బా, మీరు అన్ననాకి కాదండి, మా చిత్ర లోపలేవో సమ్మలు సర్దుతూ గంధపు గిన్నె పగ కొట్టుకుంది.
వయసు ఎంత అండి?
ఏంటండి?
వయసు ఎంత?
మొన్ననే 13 14 వచ్చిందండి.
13 14 వచ్చాయా?
అవునండి.
అంటే పక్కన కొట్టుకుంది మొన్న.
ఏంటది?
అదే సామాన్లు చదువుతూ.
అవునండి శెట్టి గారు, అదేంటి చెప్పులు సంకలో పెట్టుకున్నారండి?
ఇది ఎలా వచ్చాయి నాకు తెలియదండి.
ఏమో ఏమిటో ధైర్యవంతులే.
మీ అమ్మగారు అనేవారు చెడిపోయే రోజులు వస్తే సంకలోకి వస్తాయనేవారు. నా చెడిపోయే రోజులు వచ్చేసి వస్తాయి, అప్పుడే సంకలోకి ఎక్కించి.
ఆహా, ఏమండి తీసేయండి, అస్సలు బాగోలేదు.
ఏమండి తీసేయమంటారా? బాధపడకండి, ఎప్పుడన్నా సరే మీకు ఇష్టం లేకపోతే ఉంచను.
ఏంటి
ఎప్పుడు తీసేయమంటే అప్పుడు తీసేస్తానుగా.
తీసేయండి.
ఏమండి నెత్తిమీద పెట్టుకోమంటారా?
ఏమండి వద్దండి, బాగోదు కదండి, మీ కాళ్ళకే వేసుకోండి.
అలా బాగోదా? సరేలండి అయితే.
ఎంత అందంగా ఉన్నారండి, చాలా అందంగా ఉన్నారండి.
నిజంగా
బా, మిమ్మల్ని చూస్తుంటే నా మనసు ఏదోలాగా అయిపోతుందండి. ఏమండో చాలా అందంగా ఉన్నారండి. ఎంత అందంగా ఉన్నారో తెలుసా? తెలీదా? ఆహా,
ఏమండి మీ చెల్లాయిని నే పిలుసరా?
ఏంటిది?
నే పిలుసరా?
ఏమన్నా పిలసనా?
ఏమన్నారా?
నేను పిలవాలా అనండి.
నాకు అలా రాలేదు కదా, మా గురువు గారు నేర్పాడు ఇది. ఆయన చిన్న వీక్నెస్ ఉంది, ఇది లేదు ఇది లేదు ఇలా పిలుసు అంటుంటాడు అన్నమాట.
ఏమని?
అది పెద్ద జబ్బది.
ఏమండో కోకిల్లాగా పిలవాలండి, కోకిలలాగా, కోకిలలాగా.
ఎలాగెలాగా ఎలాగెలాగా?
రామ్మ చిలకమ్మ, రామ్మ చిలకమ్మ.
ఆహా.
చిత్ర
మరి కూర్చున్నావు, నీకే పాడైపోతూ గుద్దులుండి నాకు ఎలా ఉంటుంది ఇంకా? చిత్ర, అదేంటి కూర్చుని వచ్చి గుద్దేశావు?
ఏంటి బావా? అదే బావా, నీ గుద్దలేదు బావా,
ఏటన్నా
నీ గుద్దలేదు బావా అన్నాను.
దరిద్రం ఉంటే నేను ఎప్పుడు చూసుకునే లేదు. చిత్ర, నీ చెయ్యది చూడు, లేదన్నా కదా, అదే ఇప్పుడు ఏదో అన్నా కదా,
ఏది ఏదన్నాను? ఏది గుద్దలేదన్నాను?
అది లేకుండా పుట్టరా.
అబ్బా, అది కాదు బావా, నేను మీకు గుద్దలేదు అంటున్నాను.
అవతల చెప్పు. ఓహో, నన్ను గుట్టలేదన్న మాట, మరి ఏం చేశావు?
ఏం చేశాను? లోపల నుంచి మా అమ్మ తోసింది, నేను వచ్చి నీ మీద పడ్డా.
ఓహో.